ఈరోజు ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు మధ్యాహ్నం.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి ఏం చెప్తారు? ఫోన్ చేస్తే సమస్యలే చెప్తారు ఎవరైనా.
<chuckles> అవును.
సో మనిషి అంటే ఎవడు తెలుసా?
హ్మ్. హ్మ్.
సమస్య.
ఓకే.
సో నాకు సమస్యలు చెప్తున్నాడు. నేను అదా అది చేసిన, ఇది చేసిన, ఆ ధ్యానం చేసిన, ఈ ఆశ్రమానికి పోయినా, అట్లా చేసిన, ఇట్లా చేసిన, చేసిన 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 అని చెప్తున్నాడు.
హ్మ్.
నేను అన్నా, ఏం చేయకుండా ఉంటే ఎంతకాలం అయింది అని అడిగా. ఏదైనా అంటే
హ్మ్.
అర్థం కాలేదు రీసా గారు.
<laughs>
అంటే చాలా చేశారు కదా, ఏమి చేయకుండా ఉండి ఎంతకాలం అయింది?
ఓకే. ఉండి ఎంత కాలమైంది?
ఏదైనా రోజుకి ఏమి చేయకుండా ఎట్టుంటారు? అయ్యో అది మీకు తెలియనే తెలీదా?
హ్మ్. హ్మ్.
ఇది భలే స్ట్రేంజ్ ఉంది, మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటి తెలుసుకోకుండా మొత్తం తెలుసుకున్నారు. నా అదేది నాకు అర్థం కాలేదు. నేను చిన్న జోక్ చెప్తా వినాను.
హ్మ్. హ్మ్.
ఒక ప్రొఫెసర్ పడవెక్కిందంట.
హ్మ్.
పడవ పడవెక్కిన తర్వాత వాడు బుడ్డ కోసి పెట్టుకొని తలబాగా కట్టుకొని, ఆది నారాయో కరుణించి మమ్మేలు కమలలోచనుడా, హైలసో హైలసా, అలలు వస్తా ఉంటే పడవ ఎగురుతా ఉంది, నీటిలో చేప ఈదుతుంది అని పాడుతున్నాడు ఈ ప్రొఫెసర్.
ఓకే. ఓకే.
ఏయ్ ఏం పాడుతున్నావు? పడవ నడుపు, ఏం దూరం అట్లా అంటున్నావు?
<laughs> హ్మ్.
నడుపుతున్నా కదా, పాడితే జర మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీ బొంద నీ సమయం అంతా వృధా చేస్తున్నావు. వృధా చేస్తున్నా అంటే మీరే మీరు ఏం చెప్పాలనుకుంటే నాకు అర్థం కాలేదు దొర, జర చెప్పండి అంటే, ఎరా నీకు కాస్మాలజీ తెలుసా?
ఆ! రెండు అయితున్నాయి గదా!
కాస్మాలజీ తెలియదు దొర నాకు.
హ్మ్. హ్మ్.
కాస్మాలజీ అంటే ఈ అంతరిక్షము ఇది ఇది అది అంతా ఓకే, అంతరిక్షం అది అంతా ఉంటుంది కదా, అది తెలుసుకునేది.
హ్మ్. హ్మ్.
నేను తెలుసుకుని ఏం చేయాలి దొర
హ్మ్.
అంటే, తెలుసుకోవాలిరా, అది నీకు తెలియదు కాబట్టి నీ జీవితం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్ట్ పో అన్నాడు.
హ్మ్.
ఓయమ్మా, నీకు ఎకానమీ తెలుసా? ఎకానమీ తెలియదు నాకు. ఎక్కడుంటుంది ద్వారా బాడీలో ఎక్కడ ఉంటుంది? అది అవయవం కాదురా, ఆర్థిక స్థితి గురించి. నువ్వు పడవ నడుపుతున్నావు, నేను నీకు పైసలు ఇస్తున్నా, పైసలు ఇస్తున్నా అంటే అర్థమైంది అంతే, ఎకానమీకి సంబంధించిందే, గవర్నమెంట్ ట్యాక్సులు కడతారు.
హ్మ్.
ఈ విషయం తెలియదా నీకు? తెలియదురా నాకు. ఇది కూడా తెలుసుకునేదంటే నీ జీవితం ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్ట్. అంటే ఎంత వేస్టే? నాకు లెక్కలు రావు దూరా, నువ్వే చెప్పాలి అన్నాడంట.
హ్మ్.
ఫిఫ్టీ పర్సెంట్ వేస్ట్.
<chuckles> హ్మ్.
స్పిరిచువాలిటీ తెలుసా?
హ్మ్.
తెలియదురా.
ఆ!
తూ నీ లైఫ్ వేస్ట్ రా అసలు, బుద్ధి లేనివాడా. మళ్ళీ ఏందో ఆదినారాయణ పాటలు పాడుతున్నావు,
<chuckles> అతనికేదో తెలిసినట్టు.
తిడుతున్నాడు లిటరల్లీ.
ఆ!
అంటే తెలియదు ఏంటంటే, అరే అసలు ప్రశాంతంగా ఉండడము, ఎలా జీవించాలో తెలుసుకోవడము, ఇట్లాంటివన్నీ కలిపితే స్పిరిచువాలిటీ అవుతుందిరా అర్బ కూడా.
హ్మ్. <chuckles> హ్మ్.
అవునా? తెలియదు దూరా నాకు. అంటే నీ జీవితం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేస్ట్.
దొర మీకు ఈతాలజీ తెలుసా అంటే,
<laughs> ఆ! ఓకే.
ఈతాలజ ఎప్పుడు వినలేదంటే, అదే దొర హఠాత్తుగా పడవ మునిగిపోయింది అనుకో, ఈత కొట్టుకుంటా అంటే బెండిగెండి లేకుండా చచ్చిపోకుండా ఒడ్డుకు చేరే ఒక టెక్నాలజీ తెలుసా అంటే, చిన్నప్పటి నుంచి ఎందుకు ఈత నేర్చుకోలేదురా నేను అంటే, నీ జీవితం వృధా దొర, పడవకు బొక్కడిపోయింది, అవుట్ నువ్వు, నీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ వేస్ట్, ఇది ఒక్కటి తెలుసుకుంటే ఏమో బ్రహ్మాండంగా బతకొచ్చు అన్నదంట.
ఏం ఆ! <chuckles> హ్మ్. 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 <chuckles> వావ్! <chuckles> <laughs>
సో ఎన్ని తెలుసుకుంటావు అని కాదు, తెలుసుకున్న దాన్ని నువ్వు అహంకారంగా మార్చుకోకుండా ఉండడం కూడా ఇంపార్టెంట్.
హ్మ్. కరెక్ట్.
తెలుసుకున్న దాన్ని చేస్తున్న దాన్ని చెప్పుకోకుండా ఉండడం కూడా ఇంపార్టెంట్. నువ్వు గుర్తింపు కోసం చేస్తున్నావా లేకపోతే నీ బాధ్యత అనుకొని చేస్తున్నావా? ఇప్పుడు తల్లి రోజు అన్నం చేసి పెట్టింది పిల్లలకి, ఏదో రోజు అన్నం అనుకో, మీకు రోజు అన్నం వండి పెట్టినా అంటే అయిపోయా, చెడిపోయా, విషయం పడ్డది.
హ్మ్. అవును.
అంటే కాకుండా నా బాధ్యత రా, నాకు రెస్ నాకు రెస్పెక్ట్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, but this is my responsibility.
అవును.
మీకు పదహారు సంవత్సరాల వయసు వచ్చేవరకు నేను ఫుడ్ పెడతా అని చెప్పడం ఎంత బాగుంది.
అవును.
అట్లా బాధ్యత అనుకున్నప్పుడు చేసేయాలి. సో పొద్దునున్న వ్యక్తికి నేనేం చెప్పానంటే, ఏమి చేయకుండా ఉండడం అసలు మీకు తెలియదా అంటే, తెలియదండి.
హ్మ్.
అంటే రీ నిజమైన రహస్యం అందులో ఉంది, అలా చేసి చూడండి. అంటే ఇప్పుడు ఏం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలని అని అడుగుతున్నాడు.
<laughs> ఏం చేయకుండా ఉండాలంటే ఏం జేయాలి?
నేను అసలు ఆలోచించద్దు అనుకుంటున్నా, అంటే ఎలా ఆలోచిస్తే ఆలోచనలు రావండి అన్నట్టుంది అది.
<chuckles> హ్మ్. దానికోసం ఏం జేయాలి? హ్మ్. అవును. <chuckles>
ఏమి చేయకుండా ఉండడం అంటే మళ్ళీ ఏ ఇప్పుడు ఇప్పుడు నేను నిన్ను అడుగుతా, నువ్వు చెప్పు బేటా చూద్దాం.
ఏం చేయకుండా ఉండడం? హ్మ్. అడుగు.
ఏం చేయకుండా ఉండడం అంటే అది దాన్ని నిర్వచించు.
ఏం చేయకుండా ఉండడం. ఏమి జేయొద్దు. మనసుతో ఏమి జేయొద్దు. చూడాలి. అన్ అన్ ఆహ్, తినాలనిపిస్తే వెళ్లి తినాలి. వండుకోవాలనిపిస్తే వెళ్లి వండుకోవాలి. పడుకోవాలనిపిస్తే వెళ్లి పడుకోవాలి. ఎక్కువ ఏం, ఏం ఆలోచించొద్దిగ. జస్ట్ అనిపించింది చేయాలి అంతే.
మరి మరి ఎందుకు మనిషి చేస్తలేడు
మనిషి ఎందుకు చేయట్లేదా? ఏం చేయట్లేదు?
ఇలా?
ఎందుకంటే ఏవో మోస్తున్నాడు మైండ్‌లో.
అంటే టైం అయిపోతుంది, నేను సాధించాలని ఒక ఏదో ఒక బెంగ పట్టుకుంది, సాధి సాధించాలి, టైం అయిపోతుంది, త్వర త్వరగా వెళ్ళిపోవాలని చాలాసార్లు బొక్క బోర్ల పడుతున్నాడు.
హ్మ్. ఏదో ఎదురు చూపు లేకపోతే ఏదో మోయడం. హ్మ్. సంథింగ్. ఆ!
ఇప్పుడు అర్జెంట్ నేను హడావిడిగా వెళ్ళిపోవాలని చెప్పి స్నానం చేసి సబ్బు రుద్దుకుంటున్నంటే డొక్కులో పెడితే కింద పడుతుంట, మళ్ళా తొందర పోవాలని చెప్పి లేట్ చేస్తూ ఉన్నాడు.
ఓకే. ఇంకా లేట్ అయితుంది.
అట్లా కాకుండా ప్రశాంతంగా తీసుకో, ఒక రెండు శ్వాసలు తీసి అట్లా పెట్టు, నీకు చాలా సమయం మిగులుతుంది. ఇట్లా ప్యాంట్ వేసుకుంటారు, తొందర వేసుకోవాలి, దాంట్లో ప్యాంట్ వేసి బోర్ల పడతాడు.
<laughs> ఇంకా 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 లేట్ అవుద్ది. <chuckles>
ఇంతకుముందు కూడా మన మిత్రుడు వస్తే మెట్లు దిగుతూ ఈ విషయమే చెప్పిన, మీరు చెప్పిందంత విన్నా, ఏం చేయకుండా ఉండడం అనేది బలహీనత కాదు,
హ్మ్. హ్మ్.
జీవితం అర్థమైతే చేయడం ఎంత ఇంపార్టెంటో చేయకుండా ఉండడం కూడా అంత ఇంపార్టెంట్ అని తెలుస్తుంది.
హ్మ్.
గిన్నె ఖాళీగా ఉంటేనే దాంట్లో ఏమైనా ఉండనీకి వస్తుంది.
అవును. కరెక్ట్. ఎగ్జాక్ట్.
గిన్నె ఎప్పుడు ఫుల్ ఉందనుకో దాంట్లో ఏం వండుతావు?
ఏం వండలేం.
అలసట ఉంటేనే నిద్ర ఉంది, అలసటనే లేకపోతే నిద్ర ఎక్కడిది?
అవును.
ఆకలి ఉంటేనే ఆహారం ఉంది. అట్లా ఏమీ చేయకుండా ఉంటేనే ఏం చేయాలో కూడా తెలుస్తుంది, అస్ఫురిస్తుంది అది. అందుకని ఏం చేయకుండా ఉండడం అంటే నిష్క్రియాపరత్వంగా ఉండమని కాదు, అట్లీస్ట్ రోజులో అర్ధగంట సేపు అన్నా, నువ్వు చెప్పినట్టు కాదు అన్న అంటే ఆకలి ఎత్తి జస్ట్ పెట్టుకొని తినాలి అట్లా కూడా కాదు. అసలు don't do anything physically and psychologically.
హ్మ్. హ్మ్.
నిద్రలో ఎట్లా ఉన్నావో మెలకువలో ఒక గంట సేపు బెడ్ మీద బాడీని పడి, ఇది ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
రోజు ఒక పావు గంట వీలైతే ఒక అలారం పెట్టుకో, మ్యూజిక్ కూడా వినకు, ఏం వినకు, ఆకాశం ఉన్నట్టు నువ్వు ఉండు, ఎక్కడో అమెజాన్ అడవిలో ఒక చెట్టు ఉన్నట్టు నువ్వు ఉండు. ఫస్ట్ టైం నీలో చేయాలన్న తపన పక్కన పడేసి ఊరికి అట్లా ఉండు, ఒక బీయింగ్గా ఉండు. That is being.
హ్మ్.
చేయాలని తపన వస్తే బికమింగ్ వచ్చేసింది. బీయింగ్గా ఉండు అట్లా, జస్ట్ బీ ప్లెజెంట్. ఫేస్లో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా ఉండు, బాడీలో ఏ బరువు లేకుండా అట్లా పడే, స్పెసిఫిక్గా దేన్ని చూడకు.
హ్మ్.
ఏమి చేయకుండా ఉండడం అంటే దాని వ్యాఖ్య ఇది. స్పెషల్గా దేన్ని నేను సీలింగ్ చూస్తూ సీలింగ్ కూడా చూడకు, సీలింగ్ దిక్కే కళ్ళు ఉండని, కానీ you are not looking at the ceiling. నువ్వు చూసే వైపు సీలింగ్ ఉండడం వేరు, నువ్వు సీలింగ్ దిక్కు చూడడం వేరు, తేడా తెలియాలి రెండింటికి.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత మనసులో ఆలోచన నువ్వు చేయకు, ఆలోచనలు వస్తుంటే నువ్వు ఆపకు, ఇంతే నువ్వు చేయవలసింది. సో ఆ పదిహేను నిమిషాలు don't move the body, ఊరికి అట్లా పడుండు. ఇంకా చెప్పాలంటే బతుకున్న డెడ్ బాడీలాగా ఉండు.
హ్మ్.
మొట్టమొదటిసారి నీ మనసుకి రెండొక పార్శ్వం అంటే సెకండ్ డైమెన్షన్ అర్థమవుతుంది. అంటే అది ఎప్పుడు ఆలోచించడమే తెలుసు, శరీరానికి ఎప్పుడు కష్టపడ్డమో పరిగెత్తడమే తెలుసు, ఆహా దానికి ఇలా ప్రశాంతంగా ఉండటం కూడా తెలుసు. ఈ రెండింటి మధ్యన ఎప్పుడైతే ఒక బ్యాలెన్స్ కుదిరిందో లైఫ్ అనేది ఒక కొత్త దిశ తీసుకుంటుంది. జెన్లో ఈ విషయాన్ని స్ట్రెస్ చేస్తారు. నీ లక్ష్యం అంటే why did you come here అని గురువు అడిగితే I want to become enlightened అని శిష్యుడు చెప్తే, ఓకే సో నేను ఎన్లైటన్ పొందడం కోసం ఏమైనా చేస్తాను అంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు గురువు చెప్పిన మాట ప్రపంచంలో ఏ ట్రెడిషన్లో కూడా ఈ కాంటెక్స్ట్ లేదు.
హ్మ్.
అన్ని చోట్ల తప్పకుండా నువ్వు చేయాలి, నువ్వు కష్టపడాలి, నువ్వు ఇంకా హార్డ్ ఇదే చెప్తారు.
హ్మ్.
కానీ మొట్టమొదటిసారి జెన్ గురువు ఏం చెప్పాడంట, సంవత్సరం పాటు ఏదైనా చేస్తున్నావు కదా, సంవత్సరం పాటు ఏమి చేయకుండా ఉండడం.
హ్మ్.
ఎంత కష్టం తెలుసా? చేయడం చాలా చిన్న విషయం, చేయకుండా ఉండడం చాలా కష్టం. గుర్తింపు తెచ్చుకోవడం చాలా ఇష్టం, గుర్తింపు అక్కర్లేదు అనుకోవడం చాలా కష్టం. సక్సెస్ ఫెయిల్యూర్లు వీటిలో పడడం చాలా చాలా ఓకే. అసలు సక్సెస్సే లేదు, అసలు ఫెయిల్యూర్ లేదని తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంట్. మనిషి మర్చి దృష్టి పెట్టాలి కదా.
కానీ అది అందరికీ రాదు కదా పప్పా. ఇప్పుడు సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు అని నువ్వు చెప్పినట్టు, ఇదే విషయాన్ని వేరే ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకి.
అదే చెప్తున్నా, ఇది రేర్ కాంటెక్స్టే.
ఇప్పుడు సక్సెస్ ఉంది.
అంటే నేను జీవితం నేను జీవితం యొక్క మూలం గురించి మాట్లాడుతున్నా.
హ్మ్.
ప్రపంచంలో సక్సెస్ ఉందా అంటే ఉంది. పెద్ద హీరో ఉన్నాడు, చిన్న హీరో ఉన్నాడు, ఇంకా చిన్న హీరో ఉన్నాడు, సైడ్ యాక్టర్ ఉన్నాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నాడు, జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నాడు, ఇంకా సబ్ జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నాడు, బోల్డ్ అన్ని హైరార్కీ ఉంది, కాదని వాడు చెప్పాడు. కానీ దానివల్ల నీకు పొరుగుతున్నది ఏమిటి అసలు? Ultimately what exactly you are you are you are searching for, అది దొరికిందా? ఎంత ఎంత విజయం తృప్తినిస్తుంది? ఒక పేపర్ మీద రాయి.
పప్పా నువ్వు అది చెప్పి కూడా ఒకవేళ సక్సెస్, ఫెయిల్యూర్ ప్రపంచంలో ఉన్నప్పటికీ దాన్ని కూడా నువ్వు దాని నుండి బయటకొచ్చి చూడు అని చెప్తున్నావు.
అవును, చూడకపోతే నీకు ఏదో రోజు డెత్ మీద పడి ఉంటావు, డెత్ బెడ్ మీద.
అది ఆ! అవును. అది ఆ విషయాన్ని గూడా హ్మ్.
అప్పుడు సక్సెస్ ఎక్కడిది, ఫెయిల్యూర్ ఎక్కడిది? ఒకప్పుడు నువ్వు ఒక మాట చెప్తే ప్రపంచం అంతా కదిలింది, ఇప్పుడు నీ వేలు కూడా కదలదు.
హ్మ్. కదా! <chuckles> కానీ అలా ఎవరు చెప్పలే కదా పప్పా.
అది నాకు తెలీదురా, అంటే నాకెవరు చెప్పలే, అందుకని ఎవరో చెప్పాలని అనుకోవట్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నా జీవితాన్ని యథావిధంగా ఆవిష్కరిస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పింది ఒకటి వినాలని కూడా అనుకోవట్లేదు, నాకు అసలు ఎక్స్పెక్టేషనే లేదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను ఇట్లా మాట్లాడుతూ నాకు ఒక్క ఫ్రెండ్ కూడా కాలేదు, నన్ను ఒక్కడు కలవలేదు. ఇప్పుడు ఎవరు నా పక్కన అసలు నువ్వు అట్లా యూట్యూబ్ టాక్స్ లైటింగ్ గీటింగ్ పెట్టి చేసింటే మస్తు మంది వస్తుంది తెలుసా అని అనుకో, అప్పుడు నేను తీసుకోను. అరే బాబు, నేను గులాబీ పువ్వును కాకపోవచ్చు, తామర పువ్వును కాకపోవచ్చు, గడ్డి పువ్వునే ఉండొచ్చు.
హ్మ్.
దానికి ప్రేక్షకులు రాకపోవచ్చు, బట్ గడ్డి పువ్వు కూడా గడ్డి పువ్వే, దాని అందం దానికి ఉంది.
హ్మ్. అవును.
So I'm enjoying my life, it doesn't matter whether it is appealing to people or not అని నా కన్సర్న్ కాదు. అలాగని నాకేం ఏ హేభావం అనేది, ఎవరు వచ్చినా రిసీవ్ చేసుకుంటాను, నీకు తెలిసింది. పొద్దున వచ్చినా మాట్లాడతా, మధ్యాహ్నం వచ్చినా మాట్లాడతా, ఫోన్లో ఎంతమంది మాట్లాడతారు, అందరితో హాయ్ చెప్తాను, మాట్లాడతాను, వింటాను. లేదా నాకు ఇప్పుడు ఆసక్తి లేదు రేపు అంటాను. So I have no enmity with anybody. కానీ నిజంగా జీవితం అర్థం కావాలంటే ఇవన్నీ పక్కకు జరిగి తీరాలి. సో ఏమీ చేయకుండా ఉండగలగడం అన్నది అత్యున్నతంగా చాలా శక్తి కావాలి. దానికి మాట్లాడకుండా ఉండాలంటే చాలా శక్తి కావాలి. చూస్తూ కూడా మనసులో ఆలోచన రేగొద్దంటే నీకేదో గొప్ప రహస్యం అర్థమై ఉండాలి. Either what dead or ex or enlightened. Dead body చూస్తూ ఉంటుంది, మనసులో ఏం ఆలోచన రాదు. జ్ఞాని చూస్తూ ఉంటాడు, మనసులో ఏ ఆలోచన రాదు. రెండు చూడడానికి ఒకటే.
అందుకే మనకి జ్ఞాన స్థితిని మన ఆధ్యాత్మికతలో ఎలా చెప్పారంటే వెరీ రేర్, అది ఒక రకమైన ఆక్సిమోరాన్, నమ్మడానికి సాధ్యం కాని విషయం. అదేంది? జాగృత సుషుప్తి అని పిలిచారు దాన్ని.
హ్మ్. జాగృతి, జాగృత, సుషుప్తి.
జాగృత సుషుప్తి అని పిలిచారు. సుషుప్తి అంటే ఏంది?
అదే సుప్తావస్థ, సుషుప్తావస్థ అని చెప్తారు.
సుషుప్తి అంటే సుషుప్తి అంటే అంటే నువ్వు అనుభవించే గాఢ నిద్ర, అంటే శరీరము మనస్సు రెండు తెలియని స్థితి, దానికే నిద్ర అని పేరు.
హ్మ్. ఓకే. అదే కొంచెం లాంగ్ టైమ్ పడుకుంటారు. అదేనా?
ప్రతిరోజు నువ్వు సుషుప్తి అనుభవించకుండా నువ్వు మెలకువలు రానే రాదు నీకు.
హ్మ్.
సుషుప్తి పది నిమిషాలు గడిచిన తర్వాతనే you wake up again. So ఆ సుషుప్తి జ్ఞాని, సుషుప్తి అంటే ఏంది? శరీరం యొక్క మనస్సు పట్ల నీకు అటాచ్మెంట్ లేదుగా, అవి నేను తెలియదు కదా.
హ్మ్.
జాగృత సుషుప్తి అన్నారు అతను.
హ్మ్.
అంటే మెలకువలో కూడా తన మనస్సుతో కానీ తన శరీరంతో కానీ తనకు ఏ విధమైన అటాచ్మెంట్ లేదు.
జాగ్రత్త అవస్థలో ఉండి
అందుకని అతను గాఢ నిద్రలో ఎంత ప్రశాంతతని హాయిని అనుభవిస్తున్నాడో పూర్తి మెలకువలో కూడా వాటిని అనుభవిస్తూ వ్యవహారం కోసం చాలా చేస్తున్నాడు. చేస్తున్నా ఎందుకు బాధపడ్డు? అటాచ్మెంట్ లేదు కనుక, ఎక్స్పెక్టేషన్ లేదు కనుక. తను ఒక దాన్ని సంతృప్తి కోసం చేయట్లేదు, సంతృప్తిగా ఉన్నాడు కనుక చేస్తున్నాడు. అతను ఒకరు సహాయం చేస్తున్న ఆనందం కోసం కాదు, అతను ఆనందంగా ఉన్నాడు కనుక సహాయం చేస్తున్నాడు. ఈ చిన్న ఒక అబ్జర్వేషన్, అండర్స్టాండింగ్ అనేది జరగాలి అని చెప్పాను నేను అతనికి. నేను ఏమి చేయకుండా ఉంటాను, ప్రయత్నిస్తానండి నన్ను లాస్ట్కి
<chuckles>
మళ్ళా మళ్ళా బాంబు వేసినావు డాడీ. ఏమి చే
ప్రయత్నిస్తాను అని చెప్పాడు.
ఏమి చేయకుండా ఉండడం అంటే ఏమి చేయకుండా ఉండడమే.
హ్మ్. అవును.
ఇంకొక జెన్ కోడ్ చెప్తా, ఆ తర్వాత పోదాం. సత్యం తెలుసుకోవడానికి ఎంత టైం పడుతుంది?
నువ్వు చెప్పినవు ఒక్క నిమిషం కన్నా కూడా తక్కువ అని.
అది అది వేరు. ఒకటే ప్రశ్నకి జెన్లో బోల్డ్ అని జవాబులు ఉన్నాయి.
హ్మ్.
రకరకాల వ్యక్తులు రకరకాలుగా చెప్పారు. అదో గురువు చెప్పాడు అనుకుంటే ఈ క్షణం, లేకపోతే లక్ష సంవత్సరాలు, అదొకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Now are never అన్నారు.
హ్మ్.
ఈ జన గురువు ఏం చెప్పాడంటే, కళ్ళు మూసుకోవాలి.
హ్మ్.
మూసుకున్నాడు. మూసుకున్నా కూడా
హ్మ్. ఓకే.
ఓకే. ఎదురుగా ఒక పెయింటింగ్ ఉంది, అది చూడు.
<chuckles> ఆల్రెడీ ఉంది.
కాదు కాదు అయినా సరే కాదు చూడు, ఏదో ఎదురుకున్నదే చూడు, పర్వాలేదు.
అది కాకుండా ఇంకొకటా? హ్మ్. చూసా.
ఎంత టైం పట్టింది?
సెకండ్ కన్ సెకండ్. వన్ సెకండ్.
అంతకంటే చాలా తక్కువ టైం పడుతుందని చెప్పాడు.
తక్కువ. హ్మ్. ఇప్పుడు నువ్వు కూడా పెయింటింగే కదా నాకు.
అంటే నువ్వు కళ్ళు తెరిచి అంతే, కళ్ళు కళ్ళు తెరిచి చూడడానికి
కాదా? హ్మ్.
ఎంత సమయం పడుతుంది?
ఒక్క సెకండ్ కన్నా తక్కువ.
సత్యం కూడా అంతే.
హ్మ్.
అంటే పోల్చుకోకూడదు అని తెలుసుకుంటే అయిపోతుంది. కానీ అట్లా డైరెక్ట్గా పోదు. ఆ పోలిక వల్ల ఏం డ్యామేజ్ అవుతుందని తెలుసుకున్నప్పుడు అప్పుడు పోతుంది. ఏదైనా మంచి పాట అయిపో.
చల్లని రాజా ఓ చందం.
చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి నా చందమామ, నా చందమామ. చిన్నదానిని అబలను ప్రియురాలిని నిన్నే కోరానురా నన నాన నన చల్లని రాజా. ఏమంటున్నావు?
ఒక జోక్ అదే ఎవరో కామెంట్ పెట్టిర్రు. మనం అంటే నువ్వు వయలిన్ వా వాయించింది షార్ట్గా పెట్టినాం కదా, మమ్మీ ఎవడు వీడు అని పెట్టిర్రు.
అక్కడికే ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇప్పుడు భవిష్యత్తులో నన్ను ఎవరన్నా ఇన్సల్ట్ చేసినా చెప్తున్నా, ఒకవేళ ఎవరన్నా నన్ను ఇన్సల్ట్ చేసినా ఓహో అతను అట్లా చూస్తున్నాడు నన్ను తెలుసుకుంటాను తప్ప నేనేం బాధపడ్డం ఏముండదు.
నువ్వు అప్పుడు కూడా దీన్ని కూడా నువ్వు ఆ రోజు నవ్వినావు ఒకసారి.
అయ్యో నేను రెస్పెక్ట్ ఇస్తా, అరే పాపం వాడు సమయంలో కొంత ఇచ్చి నా గురించి ఆలోచిస్తున్నాడు, సరే వాడు ప్రస్తుతం అట్లా అర్థమైంది, తర్వాత తెలుస్తుంది.
అంటే వా వాళ్ళు అలా కామెంట్ చేసినా కూడా మనకు నవ్వొస్తుంది.
అది నా స్థితి కాబట్టి. మామూలుగా ఎవరైనా చేస్తా మళ్ళీ ఫోన్ చేస్తారు, తిడతారు, తిరిగి కామెంట్ చేస్తారు. ఆ వాగ్వివాదాల్లో ఇప్పుడు ఒక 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 చిన్న లైన్ ఉంటుంది, జ్ఞాని వాద్ వివాద్ మే నహి పడితే. నేను ఫస్ట్ టైం ఒక వ్యక్తి చెప్తుంటే విన్నా, ఇది నాకు చాలా నచ్చింది అసలు.
అవును.
So when you are arguing, argue for the sake of entertainment. నేను ఎప్పుడు ఆర్గ్యూ చేసినా నా హృదయంలో ఎంటర్టైన్మెంటే ఉంటుంది. I'm not serious about it. ఎదుటి వ్యక్తి సీరియస్ తీసుకున్నప్పుడు నేను నవ్వుకుంటా లోపట, నేను కూడా సీరియస్గా మాట్లాడతా, బట్ నాకు అంటే బుర్ర బద్దలు కొట్టుకుని అటు లోపలికి వెళ్ళి నవ్వుకొని వస్తా, మళ్ళీ ఆర్గ్యూ చేస్తాను నేను. అందుకని నేను మధ్య మధ్యన అటు ఇటు అటు తిరిగి వస్తాను. నేను స్థిరంగా కూర్చుని ఆర్గ్యూ చేయలేను, ఎందుకంటే నాకు నవ్వు వస్తూ ఉంటుంది అట్లా. Because ఒకరి పట్ల నాకు కోపమే లేనప్పుడు, ఒక పాయింట్ని ప్రూవ్ చేయాలని నేను అనుకోనప్పుడు నాకు ఏముంటుంది ఆర్గ్యూ చేయడానికి.
అంటే పప్పా నువ్వు టాక్స్ లో చెప్తావు చూసినావా, అలా కుదరదు డాడీ అని చెప్తావు చూసినావు కొన్ని వర్డ్స్, ఎవడు మమ్మీ వీడు అని ఇట్లా చెప్తే చూసినావా, అది కావాలని వాళ్ళు పెట్టినట్టు నాకు అనిపించింది, నవ్వించడానికి అయి ఉంటుంది.
ఇప్పుడు ఒక కొత్త ట్యూన్ కడుతున్నా.
ఓకే.
నా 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 నా.
నా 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 నా.
బాగుంది.
ఏదో సో ఏదేమైనా వినేవాళ్ళు ఎవరుంటే చిన్న ప్రయోగం చేయండి. ఏదో రాత్రే ఒక ట్వంటీ మినిట్స్ అలారం పెట్టుకొని just first time you don't do anything. ఇందులో ఒక అంతరార్థం ఉంది సుమ, నువ్వేమీ చేయడం లేదు కానీ జరుగుతున్న దాన్ని నువ్వు ఆపడానికి వీల్లేదు. ఇది చాలా important. Don't fight with what's ever is happening, you don't do anything, అంతే నువ్వు చేయవలసింది. ఇప్పుడు చాలామంది గురువులు ఎవరైతే ఉన్నారో,
అంటే సిచ్యువేషన్ని బట్టి కూడా డిపెండ్
నేను చెప్పేది బెడ్ మీద అని చెప్పిన కదా.
అచ్చా, ఇప్పుడు ట్వంటీ మినిట్స్ పడుకొని
మళ్ళీ సిచ్యువేషన్ జోలికి ఎందుకు పోయినా, ఇది తెలిస్తే కదా తర్వాత నువ్వు గ్రౌండ్లో సైకిల్ దొక్కితే కదా అఫ్జల్గంజ్ పోయేది.
ఓకే, అవును, <chuckles> జస్ట్ ఈ ట్వంటీ మినిట్స్ కోసం అని చెప్తున్నా.
ఫస్ట్ అఫ్జల్గంజ్ పోకు, ట్వంటీ మినిట్స్ కోసమే నేను చెప్పేది.
ఓకే,
సో నువ్వేమి చేయట్లేదు కానీ జరుగుతున్న దాన్ని నువ్వు ఆపడం లేదు. రెండు వేరే వేరే, ఈ రెండు కలిపితే నీవు ఉన్నావు. నేను పడుకున్నాను, పక్కన వచ్చి అన్నాడు ఆ ఇరవై నిమిషాల్లో విను. Don't fight with it. చిన్న దోమ వచ్చి ముక్కు మీద కూర్చుంది, కూర్చొని మెల్లగా రక్తం తాగింది, తాగని ఇంతనే కదా తాగని. ట్వంటీ మినిట్స్ నువ్వు ఒక అకర్తగుండు. మొట్టమొదటిసారి నీకు జీవిత ఆధ్యాత్మిక గ్రంథాలు వెయ్యి చదివిన అర్థం కానీ ఇరవై నిమిషాల్లో అర్థమైపోవచ్చు.
దోమ కుట్టించుకుంటే ఫీవర్ వస్తుంది ఓకే ఆ టైంకి దాన్ని ఓకే.
రాదు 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 రాదు. నిన్ను కుట్టే చచ్చిపోతుందేమో, దాని గురించి ఆలోచించు.
<chuckles> లేదు, నువ్వు చెప్పింది కరెక్టే.
ఎంతసేపు నీ ఫీవరు నీ రివరు.
మనం ఆ!
సరే, దోమ వచ్చినప్పుడు పక్కకు జరపండి.
<laughs>
ఇప్పుడు దోమ ఓ బేటా ఓ బేటా, నేను ఏదో బుద్ధి లేక ఏదో చెప్తున్నా.
<laughs> సరే, ఈగ కూర్చుంది పాప, ఈగ వచ్చి ముక్కు మీద కూర్చుంది, అయినా వదిలిపెట్టకు, అయినా ఏమనదు.
నేను అంటే మన మనుషుల కంటే బెటరే. ఆ ఉషు అంటే పోతే మనుషులు పోరు.
<laughs>
ఉఫ్ ఉష్ అలా.
<laughs>
ఒకసారి దలైలామా అని వాడు అడిగారు ఇంటర్వ్యూలో.
దలై లామా.
దలైలామా ఒక టిబెట్ గురువు, లామా అంటే గురువు అని.
హ్మ్.
సో ఇంటర్వ్యూలో అడిగారు అనమాట, ఒకవేళ మస్కిటో వచ్చింది అనుకో, దోమ వస్తుంది, నువ్వేం చేస్తావు అంటే, ఇప్పుడు మాట్లాడుతుంటే దోమ వచ్చింది, ఏదో ఒంటరిగా ఉన్న దోమ వచ్చింది అంటే మీరంతా జ్ఞానులు బుద్ధులు కదా, అంటే మామూలు మనిషి అయితే వేరే ఏం చేస్తుంది, నువ్వేం చేస్తావు అంటే, oh if mosquito comes I I look at it అని చెప్పాడు.
హ్మ్. ఆ! హ్మ్. If
దలై దలైలామా మాట్లాడుతున్నాను నేను.
ఆ! Okay.
If it comes I look at it and I do hush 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 I do this, then I do this అంటే చేయి ఇట్లా ఊపుతా, ఆ గాలికి ఎరుగుతుంది.
హుహు. Okay. Okay.
If it won't I kill it, that's all.
<laughs> <laughs> అంటే ఆహ్, ఓకే.
ఒకసారి ఏమని తెలుసా, ఓ Barack Obama former American president, అతని ఇంటర్వ్యూ ఓవల్ ఆఫీస్లో ఇంటర్వ్యూ చేస్తుంటే ఓ ఒక ఈగ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇంటర్వ్యూ అయిపోయింది.
ఆ! ఈగొస్తే.
అది అది తిరుగుతుంది మధ్య ఉయ్యం తిరుగుతుందో ఇట్లా వచ్చి ఆగింది. What is this, అందరు ఆపారు.
<laughs>
అంటే ఒక ఒక ఈగ ఎంత పవర్ఫుల్, అమెరికన్ ప్రెసిడెంట్ కంటే పవర్ఫుల్ రా.
హ్మ్. అవును. <chuckles> అతని ఇంటర్వ్యూని ఆపేసింది.
అందరూ అదే ఒక యోగి ఉన్నాడు అనుకో, దాని పని దాంది, అతని పని అతనిది.
అవును.
ఇట్లా జరిపేవాడు. చెప్పండి అంటే నువ్వు ఫ్లోలో ఉంటే ఒకలాగా, అరే దీంట్లో మన మన ఆఫీస్లోకి ఈగ రావద్దే అనడంతోనే ఇంటర్వ్యూ అయిపోయింది.
<chuckles> ఆర్డర్.
అది ఇప్పుడు ఇక్కడ ఉందాం, దోమ రావచ్చు రావచ్చు.
అవును. రావచ్చు. రావచ్చు, కూర్చోవచ్చు, ఎగిరిపోవచ్చు.
ఇప్పుడు నేను చెప్పిన ట్వంటీ మినిట్స్ టెక్నిక్ ఏమర్థమైందో చెప్పు, ఈరోజు రాత్రి నువ్వు చెయ్యి,
ట్వంటీ మినిట్స్ జస్ట్ ఆ!
అలారం పెట్టుకో.
ఆహ్, జస్ట్ బెడ్ అలా బెడ్ మీద బాడీని అలా పడేసి జస్ట్ ఆ!
దానికి ఒక టెక్నిక్ ఉంది, ఎలా పడేయాలని ఒక టెక్నిక్ ఉంది. బాడీని నువ్వు బిగుతుగా పెట్టకూడదు, నువ్వు పెట్టకూడదు.
హ్మ్.
ఇది చాలామందికి తెలియదు. అంటే నువ్వు మెడ నిలబెట్టకూడదు, మెడ పడేయాలి, చేతులు పడేయాలి, చేతులు కొన్ని ఫింగర్స్ పడిపోవాలి.
హ్మ్. హ్మ్. యోగ నిద్రలో ఉన్నట్టా? అదే మెడిటేషన్ చేసి యోగా చేసాక ఎలా అయితే
ఆ పదాలు నేను వాడదలుచుకోలేదు. నేను ఆ పదాలు I don't want to use any famous words. Yoga నిద్ర అనగానే ఒక సీరియస్నెస్ చేస్తుంది.
okay. ఆహా! స యోగ ఆ!
ఒక దుప్పటి నేల మీద విసిరేస్తే ఆ దుప్పటి ఎట్లా పడుతుందో అట్లా మీరు బాడీని పడేయండి, ఏ బరువు ఉండకుండా.
అలా. ఓకే. ఓకే.
అంటే కాళ్ళు ఏదో నిలబెడతారనమాట, ఏది నిలబెట్టరు,
జస్ట్ కాళ్ళు పడిపోవాలి. చేతులు ప
అన్నీ పడిపోని ఆ తర్వాత
ఓన్లీ శ్వాసన శ్వాస ఆ!
చే చెప్తున్నా అసలు నేను మళ్ళీ అక్కడికే వస్తున్నా.
హ్మ్.
అట్లా చేయగానే మళ్ళీ ఏదో పని చేయాలంటారు mind, mind focus on the mind.
హ్మ్. <chuckles> ఫోకస్ ఆన్ the breath అని చెప్తారు.
అసలు ఏం చేయకు,
<laughs>
ఏమి చేయొద్దు. ఒక ఈగోయిస్ట్ ఏం చేసినా అది ఈగోనే మారుతుంది.
హ్మ్.
నేను ధ్యానిని అని చెప్పుకుంటుంది <laughs> లాస్ట్కి, నేను ఇంజనీరు, నేను అది
<chuckles> అంటే ఒక ఇంజినీర్ అంటే ఇంజినీర్ మాత్రం మిగిలినయన్ని కావాలి. నువ్వు చెప్తావు కదా!
నేను అంటున్నది.
ఫర్ ఎగ్జాంపుల్.
ఇరవై నిమిషాలు ఏమీ చేయొద్దు, అకర్తగా ఉండు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నేను లైఫ్లో రాసుకున్న, ఈవెన్ మహబూబ్నగర్ స్టూడియోలో కూడా ఉంటుంది, ఏంటది, life is being in absolute do nothingness. అంటే అకర్తా భావనలో ఉండటమే జీవితము అని.
ఆ!
అదే ఆనందం, అదే ఆనందం, అదే అనుబంధం, ప్రభో మాకేలయ్యవు. నువ్వు ప్రార్థించడం ఆపేసి ఉంది అది, it is available.
<chuckles> అంటే హ్మ్.
చివరిలో పాట వాయిస్తే ఏం పాట ఉందో గుర్తుపట్టి కామెంట్లో పెట్టండి.
అంటే ప్రార్థించడం అంటే అది ఎంజాయ్‌మెంట్ కోసం చేయొచ్చు గానీ, జస్ట్ ఈ దాన్ని ఓన్లీ ప్రార్థిస్తూ ప్రార్థిస్తేనే వస్తదని అనుకోకు అని చెప్తున్నావు.
అనుకోకూడదు, రాదు యాక్చువల్లీ.
అది <chuckles> దాన్ని చేస్తే
ఎప్పుడు ఎప్పుడంటే ఇది దీనివల్ల వస్తలేదని తెలుసుకోవడంతో వాడి ప్రార్థన రిలాక్సేషన్ వస్తుంది,
ఆ! అంటే నువ్వు చెప్పేది మీనింగ్ నేను జెప్తాను. నాకర్థమైంది. నీకు ఎంజాయ్‌మెంట్ కోసం, తృప్తి కోసం నువ్వు వాయించుకో, పాడుకో, ప్రార్థన చేసుకో. కానీ ఈ స్థితి ఏదైతే ఉందో అది నువ్వు చేస్తేనే వస్తది. ఓన్లీ పాడితే రాదు అని జెప్తున్నావు.
చూస్తూనే వస్తుంది. ఇప్పుడు ఒక పాట వాయిస్తా, ఆ పాట ఎంత గుర్తుపట్టి కామెంట్లో పెట్టండి.
అవునా?
టెస్ట్ కాదు, పెట్టకపోయినా పర్వాలేదు.
ఓకే మరి, సో నేను చెప్తున్నది సలహా కాదు, చూడండి ఒకసారి దాంట్లో ఏదైనా విషయం ఉంటే తీసుకోలేతే పక్కనే డస్ట్బిన్ ఉంటుంది, మొత్తం అందులో వేసేసేయండి. నేను చెప్పింది రీసెలర్స్ వైస్.